ఇది నీలి రవి మళ్ళీ విత్
परमिट तो इसके पास के पास रहती है, पर दाखला हम नहीं देते, दाखला आप चालू करे थे।
విత్ ఫీమేల్ కాఫ్, ఆడదూడ ఉంది దీనికి.
तुम्हारे पाटोदा सर्किल पे किसी का संपर्क होगा?
ఈ బర్రె అయితే ట్వంటీ లీటర్. దీన్ని దీని అటర్ చూపెడుతున్నా. స్కిన్ కూడా చూడండి, పల్చటి స్కిన్. హలో ఫ్రెండ్స్, నా పేరు అక్షయ్, నేను సంగారెడ్డి నుంచి వచ్చినాను గుజరాత్కి. జాఫరాబాదీ buffaloes అనేది మనం రెగ్యులర్ ఇక్కడ సేల్ చేస్తుంటాము. గుజరాత్లోనే ఉంటాం మనం. మనకి తెలంగాణ నుంచి కానీ ఆంధ్ర నుంచి ఎవరైనా కస్టమర్స్ కావాలంటే ఇక్కడికి రండి. మనం బర్రెలు డైరెక్ట్ కస్టమర్ కావాలంటే ఇప్పిస్తాం, లేకపోతే మనం ఆర్డర్ మీదైనా పంపిస్తాము. ప్రస్తుతం మనం అయితే ఒక నాలుగు గేదెలు తీసుకున్నాం ఇక్కడ గుజరాత్లో. చూడండి, గేదె నెంబర్ వన్ ఇది జాఫరాబాద్. ఇది ఇది థర్డ్ లాక్టేషన్. ఇది ఇది eighteen litres capacity, milk capacity. ఇది దూడగిట చూడండి, దూడగిట మంచిగా ఉంది. దూడగిట మన హెల్తీగా ఉంటుంది, హెల్తీగా ఉంది. milk ఆఫ్ ఇది ఎయిటీన్ లీటర్స్ milk కెపాసిటీ. మనం అయితే ఫిఫ్టీన్ లీటర్స్ గ్యారంటీ ఇస్తాం కంపల్సరీ. ఇది గేదె నెంబర్ టూ, ఇది గేదె నెంబర్ టూ. ఇది థర్డ్ లాక్టేషన్. ఇది ప్రెగ్నెంట్ ఉంది.
तो ऐसा ही परमिट दाखला हम तो दिखा दाखला किसी को देते
ఈ గేదె ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది, ఒక రెండు మూడు రోజులు ఇంతది. ఇది గిట్ట ట్వంటీ లీటర్స్ కెపాసిటీ. మనం ఎయిటీన్ లీటర్స్ గ్యారంటీ ఇస్తాం దీనికి. కిలో నెంబర్ త్రీ, ఇది నీలి రవి. ఇది నీలి రవి మళ్ళీ విత్
परमिट तो इसके पास के पास रहती है, पर दाखला हम नहीं देते, दाखला आप चालू करे थे।
విత్ ఫీమేల్ కాఫ్, ఆడదూడ ఉంది దీనికి.
तुम्हारे पाटोदा सर्किल पे किसी का संपर्क होगा?
ఈ బర్రె అయితే ట్వంటీ లీటర్. దీన్ని దీని అటర్ చూపెడుతున్నా. స్కిన్ కూడా చూడండి, పల్చటి స్కిన్.
तो तुम हिंदी में बात करता है साहिब
స్కిన్ కూడా పల్చటి స్కిన్. ఏ బీస్ లీటర్.
जरा। हाँ हाँ
ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది ఫిఫ్టీన్ లీటర్స్ milk కెపాసిటీ. మనం ట్వెల్వ్ లీటర్స్ గ్యారంటీ ఇస్తాం దీనికి.
हाँ
దీనికి గిట్ట మేల్ కాఫ్ చూడండి.
ठीक है।
చుట్టుపక్కల అన్ని ఏరియాల జంగల్లో తిరిగి మనం బర్రెలు కొని మన డైరీ ఫారంలో పెడతాం.
भी नहीं है, आज नया कोई पुलिस वाला है तो दाखला मांग रहा है।
ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న పీపుల్ మనకి కాల్ చేసి రావచ్చని రావచ్చు, లేకపోతే మనం ఎక్కడికైనా ఇక్కడ నుంచి పంపించమంటే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ముందైతే చూసారు కదా, మనకైతే గుజరాత్ నుంచి అయితే ఒక లోడ్ అయితే వస్తుందని చెప్పారండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ వస్తున్నట్టు hyderabad దగ్గర సంగారెడ్డి అండి. సంగారెడ్డి నుంచి రుద్రారం రుద్రారం విలేజ్కి అయితే వాళ్ళ ఫామ్కి అయితే లోడ్ తీసుకొస్తున్నారని ముందైతే మాట్లాడారు కదా తమ్ముడు వచ్చేసి. మీరైతే చూసుకోవచ్చు. అలా అయితే చెప్పడం అయితే మొత్తం అయితే పది గేదెలు అయితే లోడ్ అయితే వస్తుందని చెప్పారు hyderabad కి అయితే. hyderabad దగ్గరికి అయితే అన్నీ కూడా మనకి మంచి క్వాలిటీ గల గేదెలు అయితే వస్తున్నాయని చెప్పారు. రెండు రెండు రోజులు మూడు రోజులు డెలివరీ అయిన గేదెలు అంటండి. ఈ రోజు కానీ రేపు కానీ లోడ్ ఎక్కిస్తామని చెప్పారు. మీరు కావాలంటే మాత్రం చూసుకోవచ్చు అండి. వీడియో కాల్ కూడా చేసి అక్కడ పాలు చూసుకోవచ్చు, ఇక్కడికి వచ్చినాకైనా చూసుకోవచ్చు, ఎట్లయినా చూసుకోవచ్చు. మీరు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి జాఫ్రీలో వచ్చేసి నీలిరావు బ్రీడ్కి సంబంధించింది ఉందని చెప్పారు. అదైతే హైయెస్ట్ milk అంట. వాళ్ళు చూసిన దాంట్లో నిన్న జుల్లు పాల మీద కూడా చూసారంట. ఇరవై లీటర్ల పాలు ఇచ్చే హై మిల్కర్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎయిటీన్ లీటర్స్ అయితే వాళ్ళు గ్యారంటీ ఇస్తామని కూడా చెప్తున్నారు. అని కూడా మనకి జున్ను పాల మీద ఉన్నాయని చెప్పారండి. చూసుకోండి, ఇక్కడ ఎక్కడైనా చూసుకోవచ్చు, అక్కడైనా చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు. మీరు దగ్గర ఉండి పాలు చెక్ చేసుకోవాలి. పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయాలి. అన్ని కూడా పన్నెండు నుంచి పద్దెనిమిది ఇరవై లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. అన్ని కూడా హై మిల్కర్స్, మంచి క్వాలిటీ గల గేదెలు. టూ త్రీ డేస్ అవుతుందంట డెలివరీ. అన్ని కూడా చూసుకోండి. వాటికి దూడలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళరావుకి అయితే ఫీమేల్ కాఫ్ కూడా ఉందండి. అన్ని కూడా మంచి ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
సంగారెడ్డి దగ్గర రుద్రారంకి అయితే వస్తున్నాయండి వాళ్ళ ఫామ్కి వచ్చేసి. ఇవన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. పదికి పది అయితే సేల్కు ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు, పాలిచ్చే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ నెంబర్ ఉంటుంది, వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆ రేట్ల విషయానికి వస్తే మాత్రం లక్ష ముప్పై వేల నుంచి లక్ష డెబ్బై వరకు ఉందండి. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వరకు ఉంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనకి క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది. చూసుకోండి, మనకి రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి, ఎట్లా ఉన్నాయి బఫెలోస్ ఏంటి అని ఒకసారి చూసుకోవచ్చు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళైతే పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్లో కూడా మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు. మా అంటే గేదె మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మా గేదె ఎట్లా ఉంది ఏంటి అని మీరు దగ్గరుండి కూడా చూసుకోవచ్చు. వాళ్ళ లోకల్ మనం ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు, telugu వాళ్ళే ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. వాళ్ళు teluguలోనే మాట్లాడతారండి, పూర్తిగా మీకు teluguలోనే మాట్లాడతారు కాబట్టి మీకు దారిలో కానీ మనకి ఇక్కడ ఫామ్కి వచ్చినా కూడా అన్ని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ ఫామ్కి వచ్చిన తర్వాత తీసుకోవచ్చు. మీరు అక్కడైతే కూడా చూసి చూసుకు సెలెక్ట్ కూడా చేసుకోవచ్చు అండి. అక్కడ మీరు ఇప్పుడు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడైతే పాలు కూడా చూపిస్తారండి. వీడియో కాల్లో కూడా మీకు సాయంత్రం ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూపేమన్నా చూపిస్తారు వాళ్ళు. అన్నీ కూడా మనకైతే క్వాలిటీ గల బఫెలోస్ అయితే లోడ్ అయితే వస్తుందని చెప్పి మనకైతే తమ్ముడైతే పంపించడం జరిగింది. వీడియో మీరు చూసుకోండి. మనకి ఎక్కడ కూడా రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి రేట్లు అయితే ఎక్కడైనా కూడా ఎక్కువనే ఉన్నాయి కాబట్టి వీళ్ళైతే లక్ష ముప్పై వేల నుంచి లక్ష డెబ్బై వరకు ఉన్నాయని చెప్తున్నారు. ఈ పది గేదెల విషయానికి వస్తే మాత్రం దాంట్లో అయితే నీళ్ళరావు అయితే మంచి హై మిల్కర్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ట్వంటీ లీటర్ milk కెపాసిటీ కలది, పద్దెనిమిది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే జున్నుపాల మీదనే వాళ్ళైతే చూడడం జరిగింది, అందుకోసం వాళ్ళైతే చెప్తున్నారు. వీడియో మీద నెంబర్ ఉందండి, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు. ప్రజెంట్ అయితే గుజరాత్ నుంచి రేపు కానీ ఈ రోజు కానీ లోడ్ ఎక్కిస్తామని చెప్పారు. మీరు కావాలంటే డైరెక్ట్ కాల్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ గేదె మీకు నచ్చితే, ఈ కనబడుతున్న గేదెలలో ఏ గేదె నచ్చినా కూడా వాళ్ళైతే ఇక్కడికైతే తీసుకొస్తున్నారు. hyderabad దగ్గరికి అయితే లోడ్ వస్తుంది మనకి గుజరాత్ నుంచి. కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.